హాయ్ అండి, ఇది కార్తీక మాసం నాలుగో సోమవారం వీడియో అండి. ఎందుకంటే నేను మూడో సోమవారం ఉపవాసం ఉండలేకపోయాను. నెక్స్ట్ కార్తీక పౌర్ణమి ప్రతి సంవత్సరం అయితే మేము ఉపవాసం ఉంటాం అన్నమాట. కానీ ఆ సం ఆ రోజు కూడా నాకు ఉపవాసం ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఆ రోజు నాకు కుదరలేదు అన్నమాట. అదొకటి, నాలుగో మూడో సోమవారం కూడా కుదరలేదు అన్నమాట. నేను ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి శివాలయంకి వెళ్ళి ఒత్తులు వెలిగించుకుంటానండి, మూడు వందల అరవై ఒత్తులు, అరవై ఐదు ఒత్తులు. కానీ ఆ రోజు అయితే కుదరలేదు నాకు. తర్వాత వచ్చేసి ఇంకా నాలుగో వారం అయితే ఉన్నాం. ఇంకా తర్వాత వారం అయితే ఇంకా కార్తీక మాసం పోద్దన్నమాట. ఇంకా అందుకు ఆ రోజు అయితే ఉపవాసం ఉండి ఇంట్లో పనులన్నీ చేయవలసి వచ్చింది. ఇంకెవరు లేదు కదా మా హెల్ప్ చేసేవాళ్ళు. మార్నింగ్ అయితే లే నైట్ అయితే నేను ఇల్లు అంతా క్లీన్ చేసుకొని పడుకున్నాను. మార్నింగ్ లేచి ఓన్లీ తొడ్డు మట్టుకు పెట్టుకున్నాను అన్నమాట. ఇల్లు అంతా తుడిచేసి నేను ఇంకా బయట నేను ప్రతి సోమవారం అయితే నేను ఇంటి దగ్గర పళ్ళెంలో వాటర్ వేసుకుని ఇంకా ఇంటి దగ్గర ఒత్తులు అయితే వదిలేసుకుంటున్నాను. గౌరిని పెట్టుకుని నమస్కారం చేసుకుంటున్నాను. మా ఇంట్లో పూజ కూడా చేసుకుంటున్నాను. పొద్దున్న ఆరు గంటలకల్లా పూజ అయిపోతుంది. ఇంకా పూజ అయిపోయిన వెంటనే ఇంకా ఖాళీగా ఉండకుండా ఇంట్లోని పిండి రుబ్బడం స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఇడ్లీ పిండి ఇడ్లీలు వేద్దాం అద్వితల్లికి అని చెప్పేసి ఇడ్లీ పిండి రుబ్బేసాను. తర్వాత వచ్చేసి దోశల పిండి కూడా రెడీగా ఉంచుకున్నాను రుబ్బుకోవడానికి. ఎందుకు బూరెలు వేద్దాం అనుకున్న రోజు మాట. నేను అప్పుడప్పుడు రుబ్బి ఒక గంట అలా నా ఉందనుకోండి, బూరెలు సరిగా రావట్లేదు. నేను అసలు బూరెలు వేయడమే రాదు నాకు. అలాంటిది బూరెలు వేస్తే విడిపోయి వచ్చేసిందన్నమాట మొన్నసారి వేసినప్పుడు. ఇంకా అందుకే ఈసారి అలా చేయకూడదని చెప్పేసి ఒక పొద్దున్నే ఎనిమిది గంటల లోపల తొమ్మిది గంటలు రుబ్బేస్తే మధ్యాహ్నం వేద్దాం కదా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకోసమే ఇంకా బూరెలు అయితే పిండి రుబ్బేసుకున్నాను. నానబె అన్నీ రుబ్బేసుకుని పక్కకు పెట్టుకుని ఉపవాసంతో ఉండి ఈ పనులన్నీ చేయడం అంటే కష్టం. పైగా మా ఆద్వి పాపకైతే పాలు కూడా ఇస్తున్నాను కదా, ఇంకా చాలా నీరసంగా ఉండేది నాకు. నీరసం అంటే ఏం నీరసం లేదు, కాకపోతే నాకు ఆ రోజు రెస్ట్ కూడా లేదు. మేము బట్టలు కూడా అమ్ముతున్నాం కదా, చాలామంది ఆమె కొనుక్కుంటా కూడా వచ్చేవారండి. దాని అద్వితల్లి పడుకోలేదు, నాకు పని కూడా ఎక్కువైపోయింది ఆ రోజు అయితే. ఈ పిండిలు అన్నీ రుబ్బేసి మా అద్వితల్లి దాంతో తాను చేసి అన్నీ చేయబోతే చాలా టైం అయితే పెట్టేసింది. ఇంకా అందులోకి ఈ ఇడ్లీ బూరెల కోసం అయితే నేను పప్పు గట్ట నానబెట్టుకుని అవన్నీ చేసుకోవడం వల్ల అలా వర్క్ సరిపోయింది మరి. ఆ రోజు కనీసం నడుము వాల్చినా కూడా లేదు. ఉత్తప్పుడు అయితే కొంచెం ఖాళీ అని దొరికేది. నేను ఉపవాసమే కదా అని చెప్పేసి ఖాళీ బోలంత ఉంటుంది, వంట పని లేదనుకున్నా కానీ వంట పని ఉన్నా లేకపోయినా మాత్రం పని మాత్రం ఎంత అంత లేదండి. అసలు రెస్ట్ లేదు. ఉత్తప్పుడు అయితే వంట పని చేసినప్పుడు నాకు చాలా ఖాళీ అయితే దొరికేది. నాకు ఆ రోజు ఉపవాసం ఉన్న రోజు మాత్రం కొంచెం కూడా పని లేదు కాదు, నీరసం అనిపించలేదు. కొంచెం వర్క్ మాత్రం ఎక్కువ ఉండడం వల్ల కొంచెం నడుము నొప్పి గట్రా అయితే వచ్చేసిందండి విపరీతంగానే. అది ఒకటే మా ప్రాబ్లం అన్నమాట. ఎందుకంటే నేను బూర్లు గట్రా అన్నీ స్టార్ట్ చేసి బూర్లు వేసాను. మళ్ళీ ఆ బూర్లకేమో పిండి ఫస్ట్ టైం కదా, అదే ఫస్ట్ టైం కాదు సెకండ్ ఫస్ట్ అయితే విడిపోయినాయి. సెకండ్ టైం బాగానే వచ్చాయండి. నేనైతే అప్పుడు పెసరపప్పు బూర్లు వేసా. ముందుసారి అయితే నేను పచ్చనిపప్పు బూర్లు వేసాను, అప్పుడైతే విడిపోయినాయి. ఈసారి పెసరపప్పు బూర్లు అయితే వేసానండి. ఇంకా పెసరపప్పు అయితే నానబెట్టేసుకుని ఉంచేసుకున్నాను మార్నింగే. నానిపోయాక అదైతే మిక్సీ కొట్టేసి కొంచెం ఆవించేసాను అనమాట. అలా చేశాను. దానివల్ల నాకు ఇంకా నేను ఏమనుకుంటే మధ్యాహ్నం బూరెలు వేసుకుంటే తర్వాత ఖాళీగా ఉండొచ్చు. మూడు మూడు మూడున్నర నుంచి నాలుగు నాలుగు ఐదు గంటల ఖాళీగా ఉన్న తర్వాత వర్క్ చేసి చేసుకుందాం అనుకున్నాను. నాకు ఎటుకన్నా ఒక పని స్టార్ట్ చేస్తాను అలాగా గడిచిపోద్ది, నాకు లేట్ అయిపోద్ది ఎప్పుడు చూసినా. మా ఆయన గారితో చాలాసార్లు అలాగే తిట్లు తింటాను అనమాట. ఎక్కడికైనా టెంపుల్ బోల్ టైం ఉందని కూర్చుంటాను. ఆ టైం అయిపోయేటప్పటికేమో నాకు పని హడావిడి అయిపోయి లేట్ అయిపోతుంటుంది అన్నమాట. ఇలా చాలాసార్లు తిట్లు తింటాను నేను ప్రతిసారి ఊరు వెళ్ళినప్పుడు. బాబాయ్ ఇప్పుడు ఏం పని లేదు కానీ ఖాళీ కూర్చుంటున్నాను, అదే టైము మనం పని చేసి ఇలాగ ఈ పని ఉంది ఈజీ పని అనుకుని చేసేటప్పటికల్లా నాకు టైం అయిపోద్ది, ఇంకా అన్ని పనులు టైం దాటిపోతుంటాయి అన్నమాట. ఇలా చాలాసార్లు ఊళ్ళు వెళ్ళినప్పుడు పూజలు చేసినప్పుడు అన్ని సార్లు నేను తిట్టుతాను అనమాట. మీకు ఎప్పుడైనా అలా జరిగిందా? టైం ఉందని కూర్చొని తర్వాత పని ధీమాగా చేసుకుందాం అని అనుకున్నప్పుడు నాకు అలా జరుగుతుంది అన్నమాట. నేనైతే ఇంకా మధ్యాహ్నం నుంచి రెస్ట్ లేదండి నాకు. ఇంకా మధ్యాహ్నం ఏం చేశానంటే ఇంకా మా అమ్మాయి ఫుడ్ పెట్టేసి పక్కన కూర్చోబెట్టేసి ఇలాగ ఆవి నేనైతే ఆవి మీద పెట్టేసానండి. ఇది పెసరపప్పు అది మిక్సీ కొట్టేసి అదైతే తీసేసి ముక్కలుగా సిదిపేసాను. సిదిపేసి బెల్లం మళ్ళీ దీంట్లో కొబ్బరికాయ కూర మిక్సీ కొట్టి వేసానండి. ఆ రెండు మళ్ళీ పాకలో వేసి తిప్పేసి పక్కన పెట్టేసాను చల్లారిపోతాయని. ఈ పక్కన అయితే బెల్లంని తోపు రెడీ చేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసేసి అది కొంచెం పక్కన పెట్టాను అనమాట ఫ్రిడ్జ్ నుంచి తీసి. అప్పుడైతే కొంచెం అయితే వేసి చూసాను, కొంచెం నూనె మరిగిందా లేదని చెప్పి. మా గ్యాస్ అయితే చిన్నగా ఉందండి, దానివల్ల మరీ లేట్ అయిపోయింది అనమాట. ఆయిల్ ఫాస్ట్గా మరిగితేనే మనకి ఏమన్నా గమ్మున అవుతాయి కదా, వేగుతాయి. దాని దగ్గర ఇదేమో స్లోగా ఉంది, గ్యాస్ అయితే ఫాస్ట్గా లేదు, దానివల్ల ఇంకా లేట్ అయిపోయి బూర్లండి. బూర్లు అయితే పెద్దగా రాలేదు కానీ బాగానే వచ్చే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. దాంట్లో అయితే కొంచెం ఆ తోపులో కొంచెం నెయ్యి, ఇది పూర్ణంలో కొంచెం నెయ్యి అయితే వేసానండి. వేసేసి చల్లారి పెట్టేసి కొంచెం చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒకటి ఒకటి ఉండలే ఒకటి ఒకటి అందులో వేసుకొని ఉండలు అయితే వేసుకొని ప్రసాదం అయితే రెడీ చేసుకున్నాను తొందరగానే. అందులోకి బట్టలు చూపించినాక ఈ మధ్య అవి ఉందో లేదని బతికి బట్టలు చూపించకుండా వచ్చారు. ఇంకా అవి వాళ్ళకి చూపించి వాళ్ళకైతే పంపించేసిన తర్వాత మళ్ళీ నేను కొంచెం పడుకుందాం అనుకున్నాను. ఇంకేం టైం ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇల్లు కట్ట తుడాలని చెప్పేసి ఇల్లు కట్ట తుడుచుకొని నేను తాను చేసేసాను. మళ్ళీ మా ఆయనగారు వస్తే నేను లేట్గా ఉంటున్నాను, మళ్ళీ టైం అయితే తిట్లు తింటా తింటానని చెప్పేసి నేను ఇంకా రెడీ అయిపోయాను, అన్నీ చేసుకున్నమాట. తాను చేసి అన్నీ చేసి పూజకన్నీ రెడీ చేసుకున్నాను. తర్వాత అయితే మూడు వందల అరవై ఎత్తులు నలుగురికి కూడా మన ఆవు నెయ్యిలో నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకుని ఉంచుకున్న తర్వాత మేము పూజ అయితే చేసుకున్నాం. కానీ మా ఆయనగారు సెవెన్ థర్టీ రాదు, పావు తక్కువ ఎనిమిది అయిపోయింది. తాను చేసి ఇంట్లో పూజ పూజ చేసి ఎనిమిదిన్నరకి అయితే వెళ్ళాం. కానీ టెంపుల్స్ ఎనిమిది ఎనిమిది పావు ఎనిమిదిన్నర లోపల వెళ్ళాము. టెంపుల్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఊర్లోనైతే. ఇంకా మా ఆయనగారు ఇంకా ఇక్కడ ఉండదేమో, ఇంట్లో అయితే మళ్ళీ వెలిగించేసుకొచ్చి వెళ్ళి అనుకున్నాను నేను. అనుకొని ఇంకైతే మా అనుకోకపోతే మా ఆయనగారు ఇక్కడికి అయితే తీసుకొచ్చారండి. కుట్రాల టెంపుల్ అంటే నేను ఎప్పుడు చూడలేదండి. టెంపుల్ చాలా ఇందులో ఇక్కడ చాలా గుళ్ళు అయితే ఉన్నాయండి. చాలా దేవ దేవ దేవుళ్ళు దేవతలు ఉన్నారన్నమాట. ఇక్కడైతే పక్కన అయితే కా కాలువ ఉంది, పెద్ద కాలువ అండి ఇదైతే. వినాయక చవితికి అయితే ఇక్కడైతే ఒక అబ్బాయి చనిపోయాడంట అప్పుడు మొన్న వినాయక చవితిలో పెద్ద కాలువలు వస్తాయి కదా అప్పుడైతేని. చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఆ చివరిదే శివాలయం అండి. తీర్చుతాడికి ఎంత కష్టపడి ఉపవాసం ఉండి ఎంత దూరం వచ్చామో, కానీ ఇక్కడ కూడా శివాలయం అయితే మూసేసి ఉందండి. ఇంకేం చేస్తాం, లాస్ట్కి అయితే బయట అయితే వెలిగించేసుకున్నామండి శివుని గజస్తంభం ముందు అయితే. ఇంకా బయట డోరు కటకటాల డోర్ కింద ఆ డోర్ దగ్గర అయితే వెలిగించేసామన్నమాట మూడు వందల అరవై ఎత్తులో. కొంచెం సేపు ఉండి ఆ తర్వాత వచ్చేసామండి. వచ్చేసి చీకటి అయిపోయిందండి దాని తగ్గట్టు. వద్దు వద్దు ఎదరగా ఇంకా టెంపుల్స్ ఉన్నాయి, పైకి వెళ్ళి దండం పెట్టుకుంది ఎలా బతికేమో. ఇక్కడ టెంపుల్ తీసే ఉంది, శివుడి టెంపుల్ చాలా చిన్నది టెంపుల్ కానీ తీసి ఉందని అనవసరంగా ఇక్కడ వెలిగించుకున్నాం, మార్నింగ్ ఎక్కడ దిగిన వెలిగించాం కదా అని చెప్పి అనుకున్నాను అనమాట.
ఇంకా దేవుడు ఎక్కడ దిక్కున అన్ని దిక్కున దేవుడే ఉన్నాడని చెప్పి అనుకోని దేవుడి దయ అనుకోని అంత కష్టపడి ఉపవాసం ఉన్నాను. నాకు ఇలా జరిగిందని చాలా మనసు బాగా పీకింది. కానండి ఇంకా వచ్చి మళ్ళీ ఆ ఎదరికొచ్చేటప్పటికి ఈ గుడి ఉంది. ఈ గుడిలో కూడా దేవుడిని దండం పెట్టుకున్నాం. పైగా ఉసిరి దగ్గర దగ్గర మన దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. కార్తీక మాసంలో నాకు నాకు అవకాశం వచ్చింది. అయితే ఉసిరి దగ్గర ఉసిరి చెట్టు దగ్గర అయితే ఉందని చెప్పి వెలిగించుకుని అన్నారు. జమ్ము చెట్టు కూడా ఉంది అక్కడ. నేను ఉసిరి చెట్టు దగ్గర అయితే దీపాలు నేను మా అబ్బాయి అయితే వెలిగించుకున్నామండి. ఇలా ఎన్ని వెలిగి వెలిగించేసుకున్నాం. చాలా చలి అయితే ఉందండి ఈవినింగ్ అప్పటికి. ఇంకా మా అమ్మాయి క్యాప్ గట్రా పట్టుకెళ్ళదన్నమాట. ఇంకా చున్నీ చుట్టూ వచ్చేసాము. ఇంకా అవన్నీ ఇంటికి వచ్చాక కొంచెం పచ్చడి చేసి ఇడ్లీ చేసి తినేసుకుని పడుకున్నాము. నేను పెట్టి వేసినంత లేక నా సాయం చెప్పి చేసుకుని బాయ్ బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.